హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు ఓట్స్ తోటి చపాతీ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇదిగోండి, ఒక కప్పు ఓట్స్, అరకప్పు గోధుమ పిండి అండి, గోరువెచ్చని నీళ్ళండి. ఓకేనండి. ఓట్స్ని ఇప్పుడు కొంచెం డ్రైగా వేయించుకోవాలండి. ఆయిల్ లేకోకుండా డ్రైగా వేయించుకుని చల్లారాక ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనండి. చూడండి, ఇది ఓట్స్ చల్లారినాయండి. మిక్సీ పట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయింది కదా. ఇది గిన్నెలో వేసేసుకుందామండి. కొంచెం గోధుమ పిండి అండి, ఇందులో సగం వేసుకోవాలండి. ఓకే అండి, సరిపోతుంది మనకి. కొంచెం సాల్ట్ అండి. ఇవి కలోంజీ సీడ్స్ అండి. నాన్లోని గట్ట వేస్తారు. నేనైతే చపాతీలు కూడా వేసేస్తానండి. బాగుంటాయండి, పంటి కిందకి అక్కడికక్కడే తగిలితే బాగుంటుందండి. కొంచెం ఆయిల్ అండి. నీళ్ళు గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటే చపాతీ బాగా వస్తుందండి, మెత్తగా. ఇంకా కొంచెం పడతాయండి.
ఇలా సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేయాలండి. ఓకేనండి. చపాతీ చేసుకున్నాం కదండి, ఇప్పుడు కాల్చుకుందాం. అలాగే ఇది కూడా చేసుకుందామండి. ఇది చపాతీలాగా బాగా పలచగా చేస్తే రావండి, అందుకే వేడి నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. ఓకేనండి. అంత సాఫ్ట్గా కూడా ఉండవండి. కాల్చుకున్న వెంటనే తినేయాలి. చూడండి ఫ్రెండ్, స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకోవాలండి. ఇంకోటి కూడా కాల్చేసుకుందామండి. ఓట్స్ తోటి చపాతీ. ఓకేనండి. ఈ ఐటమ్స్ తోటి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఓకేనండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. Thank you for watching. Bye.